అందరికీ నమస్తే, welcome to iDream. నేను మీ చాణక్య. మన జీవితంలో మనం చేసే ప్రతి ఒక్క పని కూడా కర్మ సిద్ధాంతాన్ని కోరుకుంటుంది. అలాగే మనకు మనం ఎవరికన్నా రుణపడి ఉన్నామంటే అది రుణానుబంధంగానే ఉంటుంది. అసలు ఏంటిది? సో ఇలాంటి మాటలు కానీ, సో ఇలాంటి టాపిక్స్ అన్నీ వింటూ ఉంటే ఇప్పుడున్న జనరేషన్కి కొత్తగా అనిపించక అనిపించవచ్చు. కాకపోతే పాత వాళ్ళకు మాత్రం ఇవన్నీ తెలుసు, అసలు కర్మ సిద్ధాంతాలు ఏంటి అనేది. కాకపోతే దీని గురించి ఇంకా వివరంగా సవివరంగా చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు కూడా ఉన్నారు. మరి ఆవిడ ఎవరో కాదు, హరిత గోగినేని గారు. ఆవిడతో మాట్లాడదాం, ఇలాంటి విషయాలు అనేది కూడా అన్నీ తెలుసుకుందాం మన దైవానుగ్రహంలో. అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే చాణక్య, బాగున్నాను.
ఈ ప్రొఫెషనల్ వైజ్ అయితే ఎలా ఉంటుందో మీరు చెప్పారు, okay.
Exactly.
Coming to the personal life విషయానికి వచ్చేటప్పటికి ఆ, ఈ ప్రేమించడము, ఈ రిలేషన్షిప్స్ ఉండడము అనేది కూడా రుణానుబంధం కిందికి వస్తుంది.
yeah! హ్మ్.
కాకపోతే అందులో కర్మ సిద్ధాంతం కానీ కర్మ ఫలితం కానీ ఎలా ఉంటుంది అసలు?
ఇది అగైన్ చాలా పెద్ద వాస్ట్ సబ్జెక్ట్.
<laughs> ఎందుకంటే అందులో కూడా కర్మ ఫలితాలు ఉంటాయి.
ఎందుకంటే అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే ఒక అబ్బాయికి బ్రేకప్ అయిపోయింది అనుకుందాం.
అవును.
బ్రేకప్ అయిపోయిందంటే ఫ్రెండ్స్ దోస్తుల వాళ్ళు అందరం కూర్చో పర్టికులర్ ప్లేస్లో కూర్చొని మాట్లాడుకునేటప్పుడు, అరే నువ్వు చేసుకున్న కర్మరా బాయ్ ఇట్లా అయిపోయింది అని చెప్పేసి ఇలా అనడం కానీ, పెద్దవాళ్ళు అనడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా.
అవును.
సో అందుకోసం
యాక్చువల్‌గా ఇప్పుడు ఒక అద్భుతమైన విషయం చెప్తాను. మేబీ చాలామంది గొప్పవాళ్ళు చెప్పే ఉండొచ్చు. బట్ మన ఛానల్ ద్వారా ఒక మంచి మెసేజ్ are ఈ ఏమంటారు దాన్ని సైంటిఫిక్‌గా ఒక ఫార్ములా చెప్తా. సో హండ్రెడ్ పర్సెంట్ ఇది కర్మ రిలేటెడే, రుణానుబంధం రిలేటెడే, నో డౌట్ అబౌట్ it. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం? రిలేషన్షిప్స్. దీంట్లో రకాలు ఉంటాయి. ఒకటి ఇన్ఫాక్చుయేషన్, అట్రాక్షన్, ఎమోషన్. ఓకే, ఇందులో మన వయసు బట్టి, అవతల వ్యక్తి బట్టి ఇవి ఆధారపడి ఉంటాయి. ఒక వయసులో అంటే ఒక ఏజ్ వచ్చే వరకు కూడా అందరూ కూడా అట్రాక్షన్, ఇన్ఫాక్చుయేషన్ అంటారు. మేబీ అప్పుడు కూడా రియల్ ఎమోషన్ వచ్చాయి కొన్ని ఉంటాయి, బట్ నిజంగానే పర్సంటేజ్ తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏజ్లో జరిగే మార్పుల వల్ల, మన శరీరంలో జరిగే హార్మోన్స్ ఏదైతే ఉంటుందో చేంజ్ వల్ల మనకి కొన్ని ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ వస్తాయి.
హ్మ్.
దానివల్ల వచ్చేవన్నీ మనకి ఇన్ఫాక్చుయేషన్ కానీ అట్రాక్షన్ కానీ అవుతుంది. ఆ మూమెంట్లో అది నీడ్ కూడా అవ్వచ్చు కొన్నిసార్లు. కాబట్టి ఇందులో బ్రేకప్లు, బ్రేక్ డౌన్లు, హార్ట్ బ్రేక్స్ అయితే ఎక్కువ ఉండవు. అవన్నీ మెమోరీస్గా ఉంటాయి.
ఓకే.
సో కొన్నిసార్లు రిలేషన్లో సీరియస్గా when we are talking about emotion, ఒక వయసు వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను, ఈ అబ్బాయిని నేను ప్రేమిస్తున్నాను, నా గర్ల్ ఫ్రెండ్, నా బాయ్ ఫ్రెండ్ అని చూపించుకుంటూ తిరుగుతూ ఉండేది ఒక రిలేషను.
హ్మ్.
దీంట్లో కొన్ని టెంపరరీ ఉంటాయి, కొన్ని పర్మనెంట్ అవ్వాలనుకుంటారు. పెళ్లి చేసుకోవాలి అనుకునేది పర్మనెంట్. ఓకే, అంతే కదా, సింపుల్.
హ్మ్.
ఒక అమ్మాయి అబ్బాయి మ్యాక్సిమం ఇష్టపడగానే వాళ్ళిద్దరూ కొంచెం కంపాటబిలిటీ కలిసి కొంచెం హ్యాపీగా ఉండగానే okay we have to live long life, మనం పెళ్లి చేసేసుకుందాము అని అనిస్తారు.
అంతే.
సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి రిలేషన్లో నువ్వు ఇచ్చే ప్రేమ, నువ్వు పొందాల్సిన ప్రేమ రుణానుబంధానికి సంబంధించిన లెక్కలు.
హుహు.
Number one. Number two, karma related emotions ఉంటాయి, పర్మనెంట్ ఎమోషన్స్ ఉంటాయి. అంటే నువ్వు రిలేషన్లోకి వెళ్ళిన వాళ్ళందరూ నీతో పర్మనెంట్గా ఉండేవాళ్ళు కాకపోవచ్చు.
హ్మ్.
అది నీకు అర్థం కాక నువ్వు నిర్ణయం తీసేసుకున్నావు, కాలానికి సంబంధం లేదు అక్కడ. కర్మానుసారం నీకు కొన్ని లెసన్స్ నేర్చుకోవటానికి కొంతమంది నీ జీవితంలోకి వస్తారు, వెళ్తారు.
హ్మ్.
Those are temporary relations. అవి ఎందుకు అంటే నిన్ను బాధ పెడతానికి కాదు, మారటానికి.
హ్మ్.
అప్పుడే నువ్వు నిజమైన ప్రేమ ఏంటో అర్థం చేసుకోవాలి. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించు, వాళ్ళని ఎందుకు ప్రేమిస్తున్నావు? పలానా అమ్మాయి పలానా అబ్బాయి నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నువ్వు బాధపడుతున్నారంటే అర్థం ఏంటి? నిన్ను నువ్వు ప్రేమించుకోవట్లేదని అర్థం, వాళ్ళని ప్రేమించావని కాదు.
హ్మ్.
First underline this.
హ్మ్.
ఒక మనిషితో నువ్వు రిలేషన్లో ఉండి వాళ్ళు గనక వెళ్ళిపోతే నువ్వు బాధపడుతున్నావంటే నిన్ను నువ్వు ప్రేమించుకోవట్లేదు అని అర్థం, వాళ్ళని నువ్వు ప్రేమిస్తున్నావు అని అర్థం కాదు.
ఓకే.
అది సెకండరీ సబ్జెక్టు. సో కాబట్టి లెసన్స్ లెర్న్డ్ అనమాట. ఒకవేళ నిజంగానే నువ్వు చాలా సిన్సియర్గా ఉన్నావు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, అవతల వాళ్ళు వాళ్ళకి ఓకే టెంపరరీ అనుకొని ఉండొచ్చు నీతో, లేదా మేబీ వాళ్ళు సిన్సియర్గా లేకపోయి ఉండొచ్చు, whatever the terminology. But ఆ బంధం నీకు అంతవరకే, ఎంతవరకు అంతవరకే. మేబీ నీ గత జన్మలో నువ్వు అలా ఎంతమందికి చేసావో దాని రుణం ఇప్పుడు తీర్చుకోవాలి కదా.
హ్మ్.
సో ఇది అర్థం చేసుకోవాలి. సో మన జీవితంలో వచ్చే వాళ్ళకు ఒక లెక్క ఉంటుంది, వెళ్ళే వాళ్ళకు ఒక లెక్క ఉంటుంది. కాబట్టి ఇది పార్ట్ ఆఫ్ నా కర్మ, దీనివల్ల బాధపడకు, నిన్ను నువ్వు ప్రేమించుకో, ఈసారి జాగ్రత్త పడు.
హ్మ్.
ఇప్పుడు అర్థం చేసుకుంటావు కదా. ఒక ఫస్ట్ బ్రేకప్కి పెయిన్ ఉంటుంది, సెకండ్కి ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయిపోతుంది, థర్డ్కి నార్మల్ అయిపోతుంది, నెక్స్ట్ డేనే రిలేషన్లోకి వెళ్ళిపోతారు. ఈరోజు నువ్వు తాగి అయిపోయింది నా జీవితం అని నెక్స్ట్ డే రిలేషన్లోకి వెళ్తారు.
హ్మ్.
That's fine, it's a part of journey. ఒకళ్ళ గురించి నువ్వు ఏడుస్తున్నావు అంటే నువ్వు బలహీనుడు అని అర్థం, నిన్ను నువ్వు ప్రేమించుకోవట్లేదని అర్థం.
హుహు.
దాని కర్మను ఎందుకు నిందిస్తున్నావు? కర్మ is very good, అది నీకు నేర్పిస్తుంది. నువ్వు నువ్వు చిన్న వ్యక్తివి కాదు, నువ్వు గొప్ప వ్యక్తివి, నిన్ను నువ్వు ప్రేమించుకో, వాళ్ళ కోసం బాధపడద్దు అని చెప్తుంది. మారాలి కదా.
ఆ!
సో దానికోసం it's hundred percent part of karma. ఇక్కడ మోసము అనే పదం వచ్చిందనుకో, ఇవి జనరల్గా అంటే కంపాటివ్ కంపాటబిలిటీ ఇష్యూస్లో విడిపోయే వాళ్ళే మెజారిటీ ఉంటారు.
ఆ! అ- అంటే యూజువల్‌గా ఒక బ్రేకప్ అయిపోయింది అనంటే ఖచ్చితంగా అక్కడ వచ్చే మ్యాటర్ ఏంటంటే నన్ను మోసం చేసేసి అబ్బాయి ఎళ్ళిపోయాడు.
<laughs>
మోసం చేసి అమ్మాయి ఎళ్ళిపోయింది. ఇలాంటివే యూజ్ చేస్తూ ఉంటాం.
యాక్చువల్లీ ఇంతకుముందు కంపాటబిలిటీ ఇష్యూస్, ఇప్పుడు ఈ రీసెంట్గా మోసాలు.
యాహ్! యాహ్!
ఎందుకంటే జనరేషన్ మారిపోయింది కదా, సో ఆలోచనలు మారిపోయినాయి, పద్ధతులు మారిపోయినాయి, ఎక్కడ ఎవరు కూడా సాటిస్ఫై అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఓకే, నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నేను హ్యాపీగా ఉన్నానా లేదా డిసైడ్ అయ్యి వాడు నా బాయ్ ఫ్రెండ్ అని డిసైడ్ అవ్వాలి. ఫస్ట్ వాడు నేను బాయ్ ఫ్రెండ్ అని డిసైడ్ అయిపోయి నేను హ్యాపీగా ఉన్నానా లేదా అని డిసైడ్ అవుతున్నా.
హ్మ్.
అది ఫస్ట్ ప్రాసెస్ మారిపోయింది కదా.
Okay.
So first of all వాళ్ళతో మనం హ్యాపీగా ఉండగలమా లేదా అనేది చూసుకున్నాక వాళ్ళు బాయ్ ఫ్రెండ్ అవ్వాలి తప్ప బాయ్ ఫ్రెండ్ అయిన తర్వాత హ్యాపీగా ఉన్నామా లేదా చూసుకోకూడదు.
హ్మ్.
So that is your self mistake.
Okay.
So you chose the wrong person. నువ్వు ఎవరైతే హ్యాపీగా ఉండగా ఉంటావో లేదో తెలియకుండా ఒక మనిషి దగ్గర నువ్వు వెళ్ళి కాలాన్ని, ధర్మాన్ని, కర్మని తప్పంటే ఎట్లాగా? కాబట్టి నీ పరిపక్వతకు ఎంతవరకు నీకు అవుతుందో అలాంటి వాళ్ళని నువ్వు ఎంచుకుంటున్నావు.
హ్మ్.
సరే, నువ్వు అన్నట్లే నిజంగానే మనం చాలా బాగా చూసుకున్నాం, ఒక అమ్మాయితోనే ఉన్నాం, కానీ ఆ అమ్మాయే మనల్ని చీటింగ్ చేసింది అనుకుందాం. But you are paying back అనుకో.
హ్మ్.
వాళ్ళని హేట్ చేయకు. కర్మలో వాళ్ళు పార్ట్ ఆఫ్ టూల్స్ అంతే. ఈ కర్మ అంటే మనం ఏదైతే పే బ్యాక్ చేయాలో దానికి వీళ్ళని వాడుకుంటుంది కాలం.
హ్మ్.
అంతేగాని వాళ్ళు లిటరలీ నీ విషయంలో తప్పు చేశారని వాళ్ళు నిజంగా తప్పడోళ్ళు అయి ఉండరు.
హ్మ్.
కానీ ఆ టైంలో అమ్మాయి అలా చేస్తేనే నువ్వు బాధపడతావు కాబట్టి అలా చెయ్యాలి, అది పార్ట్ ఆఫ్ జర్నీ అంతే. సో మోసం అంటే అర్థం ఏంటి అంటే నువ్వు అనుభవించాల్సింది నీకు వచ్చింది కాబట్టి వాళ్ళని క్షమించేసేయి, నిన్ను నువ్వు బాధ పెట్టుకోకు.
హ్మ్. ఓకే.
దీనివల్ల టూ లెసన్స్. వాళ్ళని క్షమించామనుకో అక్కడతో రుణం తీరిపోతుంది. లేదా మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ జన్మలో వచ్చి వాళ్ళు మళ్ళీ మనం మోసం చేసి వాళ్ళకి మళ్ళీ మనం ఆ బాధనిచ్చి మనకెందుకు, వద్దు. సో క్షమించేద్దాం, మనకి రుణానుబంధాలు వద్దు.
హ్మ్.
నెంబర్ టూ, వాళ్ళు అలా చేసినా కూడా నువ్వేంటో చూపించాలి. నువ్వు హ్యాపీగా బతుకు, సంతోషంగా బతుకు, అంతకు మించి మంచి వాళ్ళని తెచ్చుకో.
హ్మ్.
నువ్వు రాంగ్ పర్సన్ చూస్ చేసుకున్నావు మోసం చేసేవాళ్ళని, ఈసారి నీతో ఉండేవాళ్ళని చూస్ చేసుకో.
<chuckles>
ఇది కంటిన్యూస్ ప్రయాణం అమ్మా.
హ్మ్.
ఈ రోజు కలిసాము, వీళ్ళతో ఉన్నామంటే వాళ్ళతోనే ఉండాలని లేదు. కొన్ని కర్మ రిలేటెడ్ రిలేషన్స్ ఉంటాయి, కొన్ని పర్మనెంట్ రిలేషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో పెళ్లి చేసుకున్నా కూడా ఎందుకు విడిపోతున్నారు? They are part of karma.
Okay.
So నువ్వు అనుకుంటున్నావు వాళ్ళు పర్మనెంట్ అని, బట్ కాలం అనుకోవాలి కదా.
హ్మ్. అంటే మీరన్నట్టు ఆహ్, ఈ రిలేషన్‌షిప్ విషయంలలో ఏం చేసినా కానీ వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నా కానీ పట్టుకొని ఆగు అంటే ఆపుతూ ఉంటాం కదా! మరి దాన్నేమనుకోవాలి? మనము వెళ్ళిపోతున్న వాళ్ళని ఆపితే అది ఉంటుందా?
చేయాలి, ప్రయత్నం చేయాలి.
ఓకే.
ఎందుకు అంటే దానికి కూడా టూ రీజన్స్ ఉన్నాయి.
హ్మ్.
వెళ్ళిపోయే వాళ్ళని ఆపటం మన కర్తవ్యం, అంటే మన బాధ్యత. రెండోది, రేపు నీకు రిగ్రెట్స్ ఉండకూడదు, అది కూడా మన స్వార్థమే.
హుహు.
అట్లీస్ట్ అరే తర్వాత ఎప్పుడో ఒక రోజున నువ్వు మళ్ళీ ఒక రెండు బీర్లు వేసినప్పుడు అరే ఆ రోజు వెళ్ళిపోయేటప్పుడు ఆపాల్సిందేమోరా అనేది ఉండకూడదు. అంటే that is called regrets కదా.
హ్మ్.
సో నీ ప్రయత్నం నువ్వు చేయాలి, తప్పే లేదు. సో ఒకవేళ మిస్అండర్స్టాండింగ్ ఉంటే కూర్చోబెట్టుకొని చెప్పుకోవటం కానీ, ఒకవేళ మేబీ నీ ప్రేమ వాళ్ళకి రీచ్ అవ్వకపోతే అర్థమయ్యేలాగా చెప్పటం కానీ, అసలు వాళ్ళకేం కావాలో అర్థం చేసుకోవటం కానీ చేయటం మన కర్తవ్యం.
హుహు.
కాబట్టి వాళ్ళకి ఏం కావాలి, ఎందుకని మనల్ని వద్దనుకుంటున్నారని తెలుసుకోవటంలో తప్పే లేదు. దీనివల్ల చెప్పా కదా, ఇంకొక రెండు రెండు ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఒకటి, నెక్స్ట్ రిలేషన్లో ఎలా ఉండాలో నువ్వు తెలుసుకోవచ్చు. రెండోది, మనకి మనల్ని అర్థం చేసుకోవడానికి కానీ, అంటే ఒకవేళ అవన్నీ మనకు ఉన్నాయి అనుకో, వాళ్ళు అపార్థం చేసుకుంటున్నప్పుడు ఇంకా నువ్వు ఏం చేయి చేంజ్ చేయలేవు ఇంకా. సో కాబట్టి రెండు రకాలు కూడా బాగుంటుంది, తెలుసుకోవటం కూడా మంచిదే. అంటే రేపు ఒకవేళ అది నిజం అనిపిస్తే రేపు రిపీట్ అవ్వకుండా కూడా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఒకవేళ నిన్ను వదిలేసి ఎవరిని వెళ్తున్నప్పుడు ఆపటం, మాట్లాడటం, మళ్ళీ మీ బాండింగ్ అయ్యేలాగా నువ్వు ప్రయత్నించటం అనేది హండ్రెడ్ పర్సెంట్ ధర్మం, అది తప్పే కాదు.
మరి మరి ఇది ఇది కూడా కర్మ కిందకే వస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు నేనేమంటున్నాను, కర్మ అనేది యాక్షన్ టు రియాక్షన్స్, బట్ నీ పర్సనాలిటీ, నీ ధర్మం అనేది మళ్ళీ అదే అదర్ సబ్జెక్ట్ అది మళ్ళీ.
హ్మ్. హుహుహు.
సో అది అదర్ సబ్జెక్ట్ కదా.
హ్మ్.
సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ అమ్మాయిని నువ్వు వదిలేయటం వల్ల నీ లైఫ్ ఇటు సైడ్ వెళ్తుంది, ఈ అమ్మాయితో ఉండటం వల్ల నీ లైఫ్ ఇటు సైడ్ వెళ్తుంది అనేది నీకు ఆ వై అనేది రూట్స్ ఉంటాయి.
హ్మ్.
సో నీకు చాయిస్లు ఉంటాయి నీ లైఫ్లో, మొత్తం కూడా ప్రీ రిటర్నే ఉండదు.
హుహుహు.
సో కాబట్టి ఒకవేళ వాళ్ళు ఉంటే నీకు మంచి జరిగిద్దే అనుకుందాం, మంచి యోగం ఉందనుకో ఉంచుకునేలాగా నువ్వు ప్రయత్నిస్తావు. చెడు యోగం ఉందనుకో ఇంకా అంతకు మించి ఇంకా నువ్వు లెసన్స్ నేర్చుకోవాలనుకో, you will let them go and again you try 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 n number.
ఎందుకంటే ఒకవేళ వెళ్ళే వాళ్ళని వెళ్ళనిచ్చేసి మన ప్రయత్నం అనేది చేయకుండా వదిలిపెట్టేస్తే ఇది మన కర్మలేరా బాబు అని వదిలిపెట్టుకోవడం అనేది వేరే దాని కిందకు వస్తుంది. అవునా?
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి సందర్భంలో ప్రయత్నం అనేది పక్కా చెయ్యాలి,
చేయాలి, తప్పే లేదు.
చేయకోకుండా ఉంటే
రిగ్రెట్స్ ఉంటాయి మళ్ళీ నీకే లైఫ్లో.
మళ్ళీ అది ఇంకో కర్మకి కిందకి వస్తుందా?
లేదు లేదు, అలా ఏం కాదు, అలా ఏం కాదు.
అట్లేం ఉండదు. హ్మ్.
నువ్వు వదిలేయటం ఉండటం అనేది నీ చాయిస్.
హుహు.
నువ్వు మోసం చేయట్లేదు కర్మ రావటానికి.
హ్మ్.
వాళ్ళంతరికి వాళ్ళు వెళ్తున్నారు, ఓకే హ్యాపీ, వాళ్ళకి నువ్వంటే ఇష్టం లేదు వెళ్ళిపోతున్నారు, నువ్వు ఫేవర్ చేసావు కదా, That is good deed.
హ్మ్.
వాళ్ళని కూర్చోబెట్టి బాదర్ చేస్తే కదా బ్యాడ్ డీడ్.
ఓకే.
నువ్వు అంటే ఇష్టం లేదంటే ఓకే బాయ్, గుడ్ బాయ్, హ్యాపీగా నీకు నచ్చిన వాళ్ళతో ఉండు అన్నావంటే ఎంత గొప్ప మనసు ఉంటే అంటారు. సో కాబట్టి అది గుడ్ డీడే, అదేం బ్యాడ్ కాదు.
హ్మ్.
కాకపోతే నీకు మనం ఇప్పుడంతా మాట్లాడుకునే దేని గురించి, మన సెల్ఫ్ గురించి మాట్లాడుకున్నాం.
అవును.
అది తృప్తిగా ఉండాలంటే కారణాలన్నా తెలుసుకోవాలి కదా మనం.
హుహు.
కారణాలు తెలుసుకోవాలి, నేను ప్రయత్నించాను, అప్పుడు నీకు రిగ్రెట్స్ ఉండదు.
ఓకే.
రేపు ఎప్పుడు కూడా నేనైతే ప్రయత్నించినాను, అది పోయింది, నా తప్పేం లే.
హ్మ్.
మనిషి ఎప్పుడు కూడా తన తప్పు ఉండకూడదని కోరుకుంటారు.
హ్మ్.
సో ఆ సైకలాజికల్గా అది దాన్ని సాటిస్ఫై చేయాలి. లేదు అంటే జీవితాంతం నువ్వు చూడు, చాలా ఫ్యామిలీస్లో చాలా రిలేషన్స్లో ఎక్కువ మంది రిగ్రెట్ అయ్యేది ఆ విషయం గురించే.
హ్మ్.
ఆ రోజేమో ఏ అహంతోనో యుగోతోనో ఏ చల్తీ పో అంటారు.
హ్మ్.
దాని తర్వాత అరే అప్పుడు నేను మాట్లాడినా బాగుండేది, ఇప్పుడు నేను అట్లా అడిగినా బాగుండేది, అప్పుడు నేను అట్లా చేసినా బాగుండేది అని లైఫ్ లాంగ్ ఉంటుంది అది మనకి.
హుహు.
అది వద్దు అంటున్నాను, అడిగేసేయి, మాట్లాడేసేయి. నీ ప్రయత్నం నువ్వు చేసిన తర్వాత ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. వీళ్ళు పోయారనే బాధ కంటే కూడా నువ్వు అడగలేదనే బాధ వల్ల ఎక్కువ బాధపడతావు.
హుహుహు.
This is human psychology. So కాబట్టి ప్రయత్నించామనుకో నీకు ఒక ఆత్మ సంతృప్తి అనేది ఉంటుంది.
అవును.
వాళ్ళు ఉంటారా లేదా పక్కన పెట్టేస్తే, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కాలం గాయాన్ని మాన్పిస్తుంది, బట్ ఈ రిగ్రెట్స్ పోవు, జీవితాంతం ఉంటాయి.
హ్మ్. జీవితాంతం అలాగే ఒక గాయంలా ఉంటుంది.
ఇప్పుడు నువ్వు చూడు, నువ్వు నిజంగా మీ డాడీ వాళ్ళు నిన్ను డాక్టర్ చదివిస్తే నువ్వు చదివి పీకుతావు లేదో తెలియదు, కానీ నన్ను డాక్టర్ చదివించలా అందుకే నా బతికిట్లా ఉంది, నువ్వు డాక్టర్ చదివించలా నాకు అది బతు, నువ్వు అది చేయాలా నా ఇదేంది ఇది, అదే చెప్తుంది నేను. మనిషికి రిగ్రెట్స్, వాళ్ళు కూడా అంతే ఉంటారు. అరే ఆ రోజున వాడికి అది చెప్పినా బాగుండేది, వాడు ఇట్లా ఉన్నాడు, వాడు ఇది చేసినా బాగుండేది, ఇట్లా చేసైపోయొచ్చు కదా అప్పుడే. సో నేనేమంటున్నానంటే జీవితంలో ఏం చేయాలనుకుంటే అది చేయండి, మంచిది. తర్వాత లైఫ్లో రిగ్రెట్స్ ఉండొద్దు. నీకు ఇంటర్లో ఎంపీ ఎంపీసీ తీసుకోవాలా తీసేసుకో. పేరెంట్స్ కూడా ఇది ఒక లెసన్ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే పిల్లల్ని ఫోర్స్ చేయకూడదు, చెప్పాలి.
హ్మ్.
చెప్పటం వరకే మన బాధ్యత. మీరు కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు లేదా ఎడ్యుకేషన్ పీపుల్ కౌన్సిలింగ్ ఏదైనా ఇప్పించినప్పుడు పిల్లలకి అది వ్యాలిడ్ అనిపించి ఎంపీసీ తీసుకోవాలంటే అదే ఇవ్వాలి, బైపీసీ తీసుకోవాలంటే అదే ఇవ్వాలి, అంతే తప్ప మన ఇష్టాలని వాళ్ళ మీద రుద్దకూడదు.
హ్మ్.
వీళ్ళు ఎట్లా అంటే పుట్టకముందే నా కొడుకు డాక్టర్ అవ్వాలి, నా కొడుకు యాక్టర్ అవ్వాలి అంటే వాడు మనం చూస్తానికే బాగోడు అయినా సరే యాక్టర్ అవ్వాలి అంటే ఏంటి అత్యాస మనిషికి.
హ్మ్.
ఇంజనీర్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, పోలీస్ అవ్వాలి, ఎందుకు డిసైడ్ చేస్తావు? ఎవరు నువ్వు డిసైడ్ చేయడానికి? ఒక మనిషి కర్మని కానీ జీవితాన్ని ఎలా డిసైడ్ చేస్తావు? సో ఈ ఈ ప్యాకేజీలు వద్దంటున్నా నేను.
ఓకే.
ఒక మనిషి నీ కడుపును పుట్టడానికి కారణం నువ్వేదో ఓన్ చేసుకోవడం కాదు. ఒక కొడుకు నీ కొడుకులో పుడితే వాళ్ళని ఓన్ చేసినట్టు ఫీల్ అయిపోతారు.
హ్మ్.
నో, అది రుణానుబంధం. వాడికి నువ్వు అంత ప్రేమని వాడికి ఖర్చు పెట్టి వాడికి సేవలు చేయటం అనేది నువ్వు you are paying back.
Okay.
ఇంతకు ముందు ఉన్న లెక్కలు అవన్నీ.
ఆ!
ఇంకోటి ఎలా ఉంటుంది తెలుసా, అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా.
ఆ!
నేను నేను చదివిచ్చేసినా, నేను నీకు బట్టలు ఇచ్చినా, నీకు బోబెట్టినా, నీకు బండ్లు కొన్నా, ఇవన్నీ చేసినాను కదా, నువ్వు మళ్ళీ నువ్వు నన్ను చూసుకోవాలా?
<chuckles> Pay back.
No, relationship is not business. నీకు ఇష్టమైతే ఇవ్వు, లేకపోతే ఇవ్వు మాకు.
Yeah!
ఆడి అడిగినాడా?
హ్మ్.
చిన్నప్పుడు ఫస్ట్ టు సెకండ్ బర్త్డేలు అంగరంగ వైభోగంగా చేసేస్తారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టి. వాళ్ళకి గుర్తు కూడా ఉండదు.
హ్మ్.
మళ్ళీ ఏం చేస్తారు వాళ్ళు? ఏదైనా చేస్తారనుకో, నేను వాడికి అది చేసినా ఇది చేసినా అని బాధపడుతున్నారు. వీడు చేసిన దానికంటే కూడా నువ్వు అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని బాధపడేది ఎక్కువ ఉంది. కాబట్టి ఈ సైకలాజికల్ ఫీలింగ్ ఉంది చూసారా, వాటి మీద వర్కౌట్ చేయాలి.
ఓకే.
కాబట్టి ఎవరన్నా నీ లైఫ్లో నిన్ను అపార్థం చేసుకుంటే, లేదా నిన్ను గనక హర్ట్ చేస్తుంటే, లేదా నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంటే కూర్చో, నీ అహాన్ని పక్కన పెట్టి కూర్చొని మాట్లాడు, తెలుసుకో. మాట్లాడితే చాలా సమస్యలు పోతాయి.
హ్మ్.
అప్పుడు కూడా ఓకే అయితే కంటిన్యూ చేయి, తప్పేం లేదు, మనకి బోల్డంత టైం ఉంది కదా.
హ్మ్.
లేదు అంటే గౌరవంగా వదిలే.
ఓకే.
ఎవరు కూడా నీతో ఉండాలని రూల్ లేదు. సో ఈ లైఫ్ అనేది కొంతమంది వస్తారు వెళ్తారు, అది నీ కర్మానుసారం నీ రుణానుబంధానుసారం జరుగుతుంది. సో నువ్వు ఓన్ చేసుకున్నావు అని వాళ్ళు ఓన్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో కాబట్టి ఎవర ఎంతవరకు మన ప్రయాణం అంతవరకే. కాబట్టి మనం ప్రయత్నం చేయటంలో తప్పే లేదు, కానీ బలవంతం చేస్తేనే చెడు కర్మ.
అవును.
బయట జరిగే అన్నీ అవే. ప్రయత్నాల కంటే కూడా నువ్వు అబ్జర్వ్ చేస్తే ఫోర్స్ఫుల్ ఉంటుంది. ప్రయత్నాలు ఎవరు చేయరు. గొడవ పడుకొని నువ్వెంత నువ్వెంత అని పక్కెళ్ళిపోతారు, ఎవరు కూర్చొని మాట్లాడరు. అప్పుడే మాట్లాడేసుకుంటే అయిపోతుంది.
Okay.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.